శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వైకుంఠపురం దేవస్థానంలో జరుగుతున్న పద్మావతి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి పద్మశాలియ అభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో పుట్టింటి సారిగా పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పిస్తున్నట్లు శ్రీ భద్రాద్రి సమేత భవన ఋషి దేవస్థానం నిర్వాహకులు జొన్నాదుల మహేష్ తదితరులు తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా వైకుంఠపురంలో జరుగుతున్న పద్మావతి వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవానికి పట్టణ షరాబజార్లో గల భద్రాద్రి సమేత భావన ఋషి దేవస్థానం నుండి పద్మశాలీయ బహుత్తమ సంఘీయులు పెద్ద సంఖ్యలో పాల్గొని పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలతో, మేళ తాళాలతో ఊరేగింపుగా వైకుంఠపురం దేవస్థానానికి విచ్చేసి కళ్యాణానికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు ఆలయ నిర్వాహకులకు అందజేశారు. ఈ సందర్భంగా భద్రాద్రి సమేత భావన ఋషి ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ చిన్న తిరుపతిగా పేరుగాంచిన tenali వైకుంఠపురంలో జరిగే బ్రహ్మోత్సవాల్లో ప్రతి ఏడాది పద్మశాలీయ బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో పద్మావతి అమ్మవారికి పుట్టింటి సారెను సమర్పించడం ఆనవాయితీగా వస్తోందని, అందులో భాగంగానే మహిళా మనులతో కలిసి ఈ ఏడాది కూడా అమ్మవారికి మధుపర్కములు, ముత్యాల తలంబరాలు సమర్పిస్తున్నట్లు తెలిపారు. కళ్యాణం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించినట్లు చెప్పారు. కార్యక్రమంలో పద్మశాలీయ సంఘీయులు, పలువురు మహిళా మనులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల కార్యక్రమాల్లో భాగంగా స్వామివారి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతూ ఉంది. ఆ కళ్యాణ మహోత్సవానికి శ్రీ పద్మశాలి బౌద్ధమ సంఘీయులు పద్మావతి అమ్మవారికి పుట్టినింటి వారిగా శ్రీ భద్రావతి సహిత శ్రీ భావనారసి స్వామివారి దేవస్థానం వద్ద నుండి అనేక మంది ముత్తైదువులు, పద్మశాలి సంఘీయులు తదితర సంఘ సభ్యులందరూ కూడా స్వామి అమ్మవార్లకు మధుపర్కములు, పూజాద్రవ్యములు, ముత్యాల తలంబ్రాలు వగైరా అన్నీ కూడా తీసుకుని అమ్మవారికి పుట్టింటి సారిగా బయలుదేరి ఊరేగింపుగా బయలుదేరుతూ ఉన్నాం. ఈ ఊరేగింపులో tenali పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘీయులు, మహిళామణులు అందరూ కూడా విరివిగా పాల్గొన్నారు. అదేవిధంగా వీరందరూ కూడా ఈ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి ఇప్పుడు ఈరోజు సాయంత్రం జరిగే కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి దివ్య కళ్యాణాన్ని తిలకించి స్వామివారి అమ్మవార్ల కృపకు పాత్రలు అవుతారని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి tenali పట్టణ పుర ప్రముఖులకి అలాగే tenali పట్టణ ప్రజలందరికీ కూడా ఆ స్వామివారి కృపా కటాక్షాలు వెళ్ళవేళలా లభించాలని కోరుకుంటూ.